నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా జూలై 1వ తారీఖు నుంచి కూడా పింఛన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా జూలై 1వ తారీఖు నుంచి కూడా మనకు వీళ్ళందరికీ కూడా 7,000 రూపాయలు, వీరికి అందరికీ కూడా 15,000 రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటు పెన్షన్తో పాటు మనకు మరొక ఇవి కూడా పంపిణీ చేయబోతున్నారు అనమాట. ఏం పంపిణీ చేస్తారు, ఏంటి, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తారీఖు నుంచి కూడా పింఛన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏప్రిల్, మే, జూన్, జూలై 3 నెలల పెన్షన్ కలిపి 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏప్రిల్, మే, జూన్, జూలై పెన్షన్లు కలిపి 15,000 రూపాయలు ఇస్తారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఇస్తారు. ఇక చాలామంది పెన్షన్లు అయితే తనిఖీ చేస్తూ ఉన్నారు. ఈ పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేసి ఎవరికైతే పెన్షన్ రాదో వారి వివరాలన్నీ కూడా వెల్లడించబోతున్నారు. అంటే అర్హత ఉండి పెన్షన్ అర్హత ఉండి గతంలో ఏదైనా కూడా ప్రాబ్లం చేత పెన్షన్ రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పెన్షన్ ఇస్తున్నారు. అంతేకాకుండా మనకు గతంలో ఏదైనా అక్రమంగా పెన్షన్ పొందుతుంటే వారి పెన్షన్లన్నీ కూడా తీసేస్తున్నారు అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తారీఖు నుంచి పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ పింఛన్ల పంపిణీతో పాటు మనకు కొత్త ఈ పింఛన్ బుక్కులు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బుక్కులు అయితే పనికిరావు. ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించిన కొత్త పింఛన్ బుక్కులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.